శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భాగవత మహాపురాణమునందలి దశమస్కంధములోని పూర్వార్థమునందు ఇరవై ఏడవ అధ్యాయము ప్రారంభము. శ్రీశుకుడు పరీక్షిత్ మహారాజుతో చెప్పెను. పరీక్షిత్ మహారాజా, శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని చేబూని జడివాన ప్రమాదము నుండి వ్రజవాసులను రక్షించిన శుభ సందర్భమున కామధేనువు ఆ ప్రభువును ప్రస్తుతించుటకై గోలోకము నుండి విచ్చేసెను. అట్లే తన అపరాధమును మన్నింపుమని వేడుకొనుటకై ఇంద్రుడు దేవలోకము నుండి వ్రజభూమికి ఎతెంచెను. శ్రీకృష్ణుని చులకనగా చూచిన కారణమున ఇంద్రుడు మిగుల పశ్చాత్తప్తుడయ్యెను, సిగ్గుపడెను. అందువలన అతడు ఏకాంత ప్రదేశమున శ్రీకృష్ణుని వద్దకు చేరి సూర్యకాంతులతో తేజరిల్లుచున్న తన కిరీటము ఆ ప్రభువు పాదములను స్పృశించినట్లుగా ప్రణమిల్లెను. శ్రీకృష్ణుని యొక్క అత్యద్భుత ప్రతిభాపాటవములను గూర్చి ఇంద్రుడు ఇంతకు ముందు వినియుండుటయేగాక ఇప్పుడు స్వయముగా చూచెను. నేను త్రిలోకాధిపతిని అని విర్రవీగుచున్న తన అహంభావమును అణచినట్టి ఆ కృష్ణప్రభువునకు అంజలి ఘటించి దేవేంద్రుడు వినమ్రుడై ఇట్లు ప్రస్తుతించెను. కృష్ణ పరమాత్మ, నీ స్వరూపము శుద్ధ సత్వమయము, పరమశాంతమైనది, జ్ఞానస్వరూపము, త్రిగుణాతీతము, అజ్ఞానముచే ఉత్పన్నమగు మాయామయమైన గుణముల ప్రవాహరూపమగు ఈ సంసారము నీ యందు లేదు. కావున ఓ ఈశ్వర, లోభము క్రోధము వంటి భావములు అజ్ఞానుల లక్షణములు. ఇవి అజ్ఞానము వలన జనించి సంసార బంధమునకు కారణములగును. అజ్ఞానమే లేనట్టి నీ యందు అవి ఎక్కడ నుండి ఎట్లు వచ్చును? అయినప్పటికీ ఓ ప్రభు, దుష్టులను శిక్షించి ధర్మమును రక్షించుట కొరకే నీవు దండమును ధరించెదవు. జగత్తునకు తండ్రివి, గురుడవు, అధీశ్వరుడవు నీవే. సమస్త జగత్తును నియంత్రించుటకై దండమును ధరించిన దుస్తరమైన కాలస్వరూపుడవు. లోకములకు కళ్యాణమును చేకూర్చుటకుగాను ఈ జగత్తునకు మేమే ప్రభువులము అని విర్రవీగునట్టి వారి దురభిమానమును అణచివేయుటకుగాను నీవు లీలారూపమున అవతరించి అందరికీ హితమును చేకూర్చెదవు. స్వామి, మా వంటి అజ్ఞానులు మేమే జగదీశులము అని గర్వపడుచుందురు. అట్టివారు భయావహ స్థితి అందును నిర్భయుడవైయుండెడి నిన్ను చూచి తమ జగదీశాభిమానమును పరిత్యజింతురు. అంతటా వారు తమ గర్వమును వీడి సత్పురుషుల మార్గమును అనుసరించుదురు. కనుక నీ లీలలు అన్నీను దుష్టులను దండించి వారిని సన్మార్గములకు మరలించుటకే. ప్రభు, ఇంద్రాధిపత్య మదముతో నేను కన్ను మిన్ను గానకయుంటిని. అందువలన నీ ప్రభావమును ఎరుంగక గొప్ప తప్పిదమును చేసి ఉంటిని. నిగ్రహానుగ్రహ సమర్థుడవైన నీవు మూఢాత్ముడనైన నన్ను మన్నింపుము. అంతేగాక దారి తప్పిన నా మనస్సు మరలా పెడదారి పట్టకుండా దయచూడుము. అధోక్షజ, దుష్టులైన రాజులు దేహాభిమానము కలిగి భూమికి భారముగా పరిణమింతురు. అట్టి వారిని వధించి వారికి ముక్తిని వసంగుచుందువు. నీ చరణకమలములను ఆశ్రయించిన భక్తులకు క్రమాభివృద్ధిని కూర్చుచు వారిని ఆదుకొనుచుందువు. ఓ దేవదేవ, నీ అవతారముల పరమలక్ష్యము ఇటువంటిదే కదా. శ్రీకృష్ణ వాసుదేవ, నీవు షడ్గుణైశ్వర్య సంపన్నుడవు, పరమపురుషుడవు, భక్తవత్సలుడవు. నీకు పదే పదే నమస్కారములు. ప్రభు, నీవు యథేచ్ఛగా అవతారములను స్వీకరించెదవు. సర్వస్వరూపుడవు, శుద్ధజ్ఞాన స్వరూపుడవు, సమస్త విశ్వమునకును కారణమైన వాడవు, సకల ప్రాణులయందును ఆత్మస్వరూపుడవు. అట్టి నీకు ప్రణమిల్లుచున్నాను. సర్వేశ్వర, నా నిమిత్తమై సంకల్పింపబడిన యజ్ఞము నిలిపివేయబడగా దేహాభిమానినైన నేను మిగుల కోపావిష్టుడను అయితిని. అందులకు ప్రతిక్రియగా పెనుగాలులతో కూడిన జడివానలను కురిపించితిని. నీ అనుగ్రహమునకు పాత్రులైన వ్రజవాసులను నశింపచేయుటకే పూనుకొంటిని. నేను చేసిన మహాపరాధమిది. అయినను నా ఎడ కినుక వహింపక నన్ను అనుగ్రహించితివి. స్వామి, అన్ని విధములుగా మాకు నీవే దిక్కు. నాకు జ్ఞానోదయమును కలిగించిన గురుడవు నీవు. నా ఆత్మస్వరూపుడవైన పరమాత్మ, నిన్ను నేను శరణు వేడుచున్నాను. శ్రీశుకుడు వచించెను. ఇంద్రుడు శ్రీకృష్ణుని ప్రస్తుతించిన పిదప ఆ పురుషోత్తముడు నవ్వుచు దేవేంద్రుని ఉద్దేశించి మేఘ గంభీరధ్వనితో ఇట్లనెను: మహేంద్ర, నీవు ఐశ్వర్య గర్వముతో కన్ను మిన్ను గానక ఇంటివి. అట్టి నిన్ను అనుగ్రహించుట కొరకే నీ యజ్ఞమును భంగపరిచితిని. అందువలన నీవు తెలివి తెచ్చుకుని నిత్యము నన్ను స్మరించుచుందువు. ఐశ్వర్యమదంతో నిక్కుచున్నవారు దండధారియగు నన్ను విస్మరింతురు. అట్టి వారిని అనుగ్రహింపదలిచినప్పుడు ముందుగా వారి సంపదలను పోగొట్టెదను. సురపతి, ఇక మీదట మీరు నన్ను అనుక్షణము స్మరించుచుండు. తత్ప్రభావమున మీకు శుభములు చేకూర్చుండును. అహంభావమును వీడి మీ మీ అధికార పరిధులకు లోబడి సముచిత రీతిలో ప్రవర్తించుచుండు. ఈ నా ఆజ్ఞను శిరసావహించుచు నడుచుకొనుడు. శ్రీకృష్ణుడు ఇంద్రుని ఇట్లు ఆజ్ఞాపించుచుండెను. ఇంతలో సాధు స్వభావము గల కామధేనువు తన సంతానంతో కూడి గోపాలుని రూపంలోనున్న ఆ సర్వేశ్వరుని సమీపించి ఆ స్వామికి ఈ విధముగా విన్నవించెను. కృష్ణ కృష్ణ మహాయోగిన్ విశ్వాత్మన్ విశ్వసంభవ భవతాలోకనాథేన సనాథ వయమచ్యుత. కృష్ణ కృష్ణ, నీవు మహాయోగీశ్వరుడవు. ఈ విశ్వమునందలి సకల చరాచర ప్రాణులకు అంతరాత్మవు. విశ్వము యొక్క ఉత్పత్తికి నీవే కారణుడవు. సకల లోకములకు నాథుడవు నీవే. కనుక మేము సనాథులము అయితిమి. అచ్యుత, నీవే మాకు అందరికీ సర్వదా శరణ్యుడవు. జగన్నాథ, నీవే మాకు పరమదైవము. నీవే మా ఇంద్రుడవు. సాధు స్వభావము గల గోవులకును విప్రోత్తములకును సకల దేవతలకును మా అందరికీ అభ్యుదయములను అనుగ్రహించడి రక్షకుడవు నీవే. విశ్వాత్మ, ఈ భూభారమును తొలగించుటకే అవతరించిన పరమపురుషుడవు నీవు. బ్రహ్మదేవుని ప్రేరణచే మేము నీ సన్నిధికి విచ్చేసితిమి. మా అందరికీ ప్రభుడవైన నిన్ను గోక్షీరాదులతో అభిషేకించదము. శ్రీశుకుడు చెప్పెను. పరీక్షిన్ మహారాజా, ఆ కామధేనువు ఇట్లు ప్రార్థించి తన క్షీరములతో శ్రీకృష్ణుని అభిషేకించెను. అట్లే దేవతల చేతను దేవమాత అయిన అదితి చేతను ప్రేరితుడైన ఇంద్రుడు సురులతోడను ఋషులతోడను కూడి ఐరావతము తీసుకుని వచ్చిన ఆకాశగంగా జలములతో శ్రీకృష్ణ ప్రభువునకు అభిషేకమనర్చెను. పిదప గోవిందనామంతో ఆ స్వామిని కీర్తించెను. అప్పుడు అచ్చటికి విచ్చేసి ఉన్న తుంబురుడు, నారదుడు మొదలగు గానకళా కోవిదులను, గంధర్వులు, విద్యాధరులు, సిద్ధులు, చారణులు మొదలగు దివ్యజాతుల వారును కలికల్మషములను హరించినట్టి శ్రీకృష్ణుని యశోవైభవములను తనివితీరా కీర్తించిరి. రంభా, ఊర్వశి మొదలైన అప్సరసలు సంతోషంతో నృత్యములనర్చిరి. అంతటా ప్రముఖ దేవతలు ఎల్లరూ అద్భుతములైన దివ్య పుష్పములను వర్షించిరి. ముల్లోకములను పరమానంద భరితములయ్యెను. గోవులు శ్రీకృష్ణ ప్రభువును అభిషేకించిన పాలధారలతో భూతలమంతయును ఆర్ద్రమయ్యెను. ఆనందదాయకమైన శ్రీకృష్ణుని అభిషేక శుభ సమయమున నదులన్నీయును మధుర జలములతో నిండారెను. వృక్షముల యందలి పువ్వుల నుండి మకరందములు స్రవించెను. వ్యవసాయాది దోహదక్రియలు లేకుండగానే ఓషధి సమృద్ధి ఏర్పడెను. సకల పర్వతములను హర్షపులకితములై మణుల కాంతులను విరజిమ్మెను. పరీక్షిన్ మహారాజా, శ్రీకృష్ణుడు అభిషిక్తుడైన వేళ క్రూర మృగములు సైతము తమ సహజ వైరములను మాని పరస్పర మైత్రితో మెలగసాగెను. ఈ విధముగా గోవులకును గోపాలురకును ప్రభువైన గోవిందుని అభిషేకించిన పిమ్మట దేవేంద్రుడు ఆ స్వామి అనుమతిని పొంది దేవతలు మొదలగు వారితో కూడి స్వర్గలోకమునకు చేరెను. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి దశమస్కంధములోని పూర్వార్థమునందు ఇరవై ఏడవ అధ్యాయము సంపూర్ణము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.